గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు 15 కోట్ల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఉద్యోగ నగర్ లో పార్కు అభివృద్ధి కోసం భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, పలువురు టీడీపీ నేతలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరులో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి తెలిపారు. దశల వారీగా అన్ని ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
అన్నా చూడండి, ఓకేనా?
ఉందా? ఉంది. మేధావులు గారు, బీజేపీ నాయకులు జరగదు అయితే జరగండి. చేయించాలి కానీ సందులే ఇరుకు పనులు సెంట్రల్ వేయడానికి ఎవరు ముందు రారు. ఇప్పుడు 10 కోట్లు చెప్పండి చెప్పండి.
గ్రాంట్ పెట్టలేదా?
చెప్పలేండి.
ఆ రోడ్డు ఇవ్వాలి, అది రాపిచ్చండి లెటర్.
అయ్యో నవధాన్యాలు కూడా పెట్టండి అందరికి.
నేను వస్తున్నాను, నేను వస్తున్నాను.
ఏంటి 10 మంది అన్న, ఏంటి 11 మంది?
ఇప్పుడు ఈ మధ్యలో రోడ్డు ఉంది చూసాం, సాయికృష్ణ నగర్ అటు ఇటు మధ్యలో రోడ్డు, ఆ రోడ్డు కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేస్తా రాసి ఇచ్చారా మీకు రిప్రజెంటేషన్? మధ్యలో మాట్లాడితే అది రాసి ఇవ్వాలి లెటర్. మేము లేకపోతే గతంలోనే అయిపోయేది ఆ రోడ్డు, అటుపక్క ఇటుపక్క రెండు వేయించాం. అదొక్కటే దాని గురించి ఆగింది.
ఏం బయటింగ్ కూడా మొత్తం తీసుకోవచ్చు.
మాకు అడ్డు ఉంది మీటర్ అటు అటు ఇటు వెళ్ళు.
నమస్కారం అండి. ఈ రోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకుంటూ ఉన్నాము. దాదాపుగా 15 కోట్ల రూపాయల వర్క్స్ కి, అంటే roads, BT roads, CC roads, CC drains, కొన్ని చోట్ల వాటర్ పైప్ లైన్స్, ఇలాగా ఏ కార్యక్రమం అయినప్పటికీ దాదాపుగా 15 కోట్ల రూపాయల వర్క్స్ కి ఈ రోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాని నిమిత్తమే 39వ డివిజన్ లో ఉన్నాము. గుజ్జనగుళ్ళ సెంటర్ నుంచి రత్నగిరి, పలకలూరు రత్నగిరి కాలనీ దాకా కూడా ఇక్కడ రోడ్డు డ్రైన్స్ వేసుకుంటూ ఉన్నాము. ఒక్క 39 డివిజన్ లోనే ఇప్పుడు 6 కోట్ల రూపాయలకి శంకుస్థాపన చేసుకున్నాము. పూర్తిగా పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అయితే వర్క్ తీసుకున్న కాంట్రాక్టర్స్ సగంలో వర్క్స్ చేయకుండా, సగం చేసి వదిలేయకుండా తీసుకున్న వర్క్ త్వరితగతిన పూర్తి చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. తగు నిమిత్తమే కార్పొరేషన్ నుంచి కూడా వాళ్ళ బిల్స్ కూడా ఫాస్ట్ గా క్లియర్ అవ్వాలి అని చెప్పి కూడా కోరుకుంటున్నాను. మరి దాని ఉద్దేశంలోనే మొన్న కూడా మనకి 25 కోట్ల రూపాయలకి ఫస్ట్ ఫేజ్ గా బిల్స్ క్లియర్ చేశామని గౌరవ మేయర్ గారు చెప్పడం జరిగింది. అదే నమూనాతో ఎక్కడా కూడా కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టకుండా బిల్స్ క్లియర్ అయితే వాళ్ళు కూడా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా పనులు పూర్తి చేస్తారు. ప్రజలందరికీ కూడా అందుబాటులోకి అభివృద్ధి కార్యక్రమాలు వస్తాయన్నది మా ఆకాంక్ష. నిరంతరం ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతోంది కూటమి ప్రభుత్వం. ఆ స్ఫూర్తితోనే గుంటూరు పశ్చిమలో మేము కూడా పనిచేస్తా ఉన్నాము. మరి ఈ కార్యక్రమానికి జనసేన, టీడీపీ, బీజేపీ డివిజన్ ప్రెసిడెంట్లు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వెల్లువెత్తున పార్టిసిపేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఎన్ని కోట్ల రూపాయల డెవలప్మెంట్ చేస్తారు?
ముందుకు ఇప్పుడు తేడా చెప్పండి.
గతంలో వచ్చేసేటప్పటికి 39వ డివిజన్లో ప్రతి ఏరియాలో కూడా చాలా వెనకబడిపోయి ఉన్నాయి. మరి 1-2 రోడ్లు మాత్రమే చేసి ఉన్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మా ప్రియతమ నాయకురాలు గల్లా మాధవి గారు ఆధ్వర్యంలో మరి దరిదాపుగా మేము 20 కోట్ల రూపాయల వర్కులు శాంక్షన్ చేయించుకున్నాం. అవన్నీ కూడా వరుసగా స్టార్ట్ చేస్తున్నారు. మరి ఆ వర్కులన్నీ అయితే మాకు పూర్తి స్థాయిలో మా వార్డు ముందంజలోకి వచ్చిందని కోరుకుంటున్నాం.